AP news కి స్వాగతం. నా కుటుంబంలోనే చిచ్చు పెట్టిన జనసేన పార్టీ నాయకులు ముద్రగడ పద్మనాభం కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ, నా కుటుంబంలోనే చిచ్చు పెట్టిన జనసేన పార్టీ వాళ్ళు అయినా పెళ్లి అయ్యే వరకు నా సొత్తు, పెళ్లి అయిన తర్వాత వారి సొత్తు అంటే తప్ప దీనివల్ల జరిగే నష్టమేమి లేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలని, ఎమ్మెల్యేగా వంగ గీత విశ్వనాథన్, ఎంపీగా చలమలశెట్టి సునీల్ గెలిపించాలని అని అన్నారు. వంగ గీత విశ్వనాథం మాట్లాడుతూ పిఠాపురంలో చాలా అభివృద్ధి జరుగుతుందని, కోర్టు అభివృద్ధి కానీ, ఆర్డర్ల అభివృద్ధి కానీ, మెట్ట ప్రాంతాల అభివృద్ధి కానీ, ఏ అభివృద్ధి అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మద్యం సప్లై చేస్తారటండి. ప్రజలకు అవసరం అనేది మద్యమా అన్నది చెప్పాలండి అయ్యా. స్వచ్ఛమైన నీరు, కట్టుకోవడానికి ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, స్కూలు, అలాగే సిమెంట్ రోడ్లు ఇతరత్ర చేస్తానని చెప్పాలి తప్ప స్వచ్ఛమైన మద్యం సప్లై చేస్తా అంటాం బాధాకరం అండి. మనల్ని ఎంత లోకుగా చూస్తున్నారు అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. యువతని మీరు ప్రోత్సహించని పెద్దలు, ఆ కులం ఈ కులం కాదండి, అన్ని కులాల్లో ఉన్న యువతకి చేయూత ఇవ్వడం కోసం మనందరం సహకరిద్దామండి. ఆ పిల్లల తాలూకు తల్లిదండ్రులు కూడా పూర్తి సహకారం ఇచ్చి వారి భుజం తట్టి వారి మెడలో వ్యాపారాన్ని గుదిబండ వేస్తే పిల్లోడు చిల్లర తిరగకుండా, రోడ్డు మీద తిరగకుండా ఉంటాడని నేను తెలియజేస్తా ఉన్నానండి. చాలా సంతోషం ఈరోజు మనందరం కలుసుకునే అవకాశం కలిగింది. ఇప్పటికే మార్చి 17వ తారీఖు నుంచి మేము అందరినీ కూడా నేను చూడటం జరిగిందండి, మాట్లాడడం జరిగింది. కొంతమంది అయితే 2 సార్లు, కొంతమంది 3 సార్లు కూడా కలవడం జరిగింది. రాజశేఖర్ గారి గురించి, వారు పెట్టిన ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి, వారు పెట్టిన ఎంపీ అభ్యర్థుల గురించి పదే పదే చెప్పడం జరిగిందండి. అందరూ ప్రేమతోటే ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారండి. ఒక వారం రోజుల పాటు కష్టపడితే మీకోసం 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎంపీగా కష్టపడతారండి. గుంపుగా వెళ్ళిపోయి జిందాబాద్ జిందాబాద్ జై కాకుండా ఎవరు కూడా ఆ ముఖ్యమంత్రి పీఠం మీద తన్నేని విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి సరిదిద్దుకోవాలండి, తప్పదు. అంతా మన కుటుంబం. బయటికి చెప్పుకోవడం వల్ల మనం లోకు అయిపోతాం. దయించి చిన్న చిన్న మనసులో పెట్టుకోవడం తప్ప అయ్యా జగన్మోహన్ రెడ్డి గారికి, గీతమ్మ గారికి, సుల్లి గారికి నష్టం వచ్చే పనులు చేయొద్దని మరీ మరీ కోరుకుంటూ ఈరోజు మీ అందరూ ప్రేమతో ఈ సభకు వచ్చినందుకు మరొకసారి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ శిరస్సు వంచి ఎన్ని చేసిన మనిషి 2009లోని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే కూడా ఆయన పిఆర్పి ప్రచారం చేసుకున్నారండి. అప్పటి నుంచే సంబంధాలు అంతంత మాత్రమే మాకు. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, మేము పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారండి. అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్ళి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్ళి అయిన తర్వాత అత్తవారి ప్రాపర్టీ. అయ్యా కొడుకైతే సొంత పార్టీ అండి. తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ. కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి అయ్యా వారి ప్రాపర్టీ చేత నా మీద అయ్యా ఒక చిన్న బ్యాడ్గా చెప్పించారండి. ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారికి సేవకుడిగా ఉంటాను, అందులో తిరుగులేదు. ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను. పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించినా కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఎవరో మహానుభావుడు చిచ్చు పెట్టడానికి ఆలోచన చేశారండి. చిచ్చు పెట్టిన వారు ఎంత హ్యాపీగా ఉంటారో నేను నా కళ్ళతో చూస్తాను. అయ్యా ఈ చిచ్చు పెట్టి గుణం ఉన్న మనిషి ఎప్పుడూ ఎదుగుదలకు రారు రారు రారు. భగవంతుడు చూస్తూ ఉంటారు కన్నుతోటి. అయ్యా ఈరోజు బాధాకరమైన వార్త మీ ముందుకు చెప్పే అవకాశం వచ్చిందండి. నిన్న చూశాను, బాధపడినా కూడా నేను భయపడలేదు, భయపడినా కూడా అయ్యా.
పెద్దలు గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారు పార్టీలో జాయిన్ అయిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా వారికి సంబంధించిన మనుషులందరినీ కూడా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రతి ఒక్కరిని పిలిపించి చెప్పే కార్యక్రమం ఈ రోజు వరకు చేయటమే కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ ఈ పిఠాపురం నియోజకవర్గం మీద పెట్టి వంగా గీతా విశ్వనాథ్ గారు శాసనసభ్యురాలుగా గెలుపు కోసం, అలాగే ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు నెగ్గడం కోసం ఆయన చేసే కృషికి ఈ వేదిక ద్వారా పిఠాపురం నియోజకవర్గ ప్రజానికం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 5 సంవత్సరాలుగా మీతో మమేకమై మీతో కలిసిమెలిసి ఉండి 2 పర్యాయాలు శాసనసభ్యుడిగా, మొన్న ఎమ్మెల్యేగా, ఎంపీగా గీత గారిని ఏ రకంగా నెగ్గించారో అదేవిధంగా అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో మీరందరూ కూడా చేసి ఈ ఎలక్షన్ని జగన్ గారి నమ్మకాన్ని, మన పద్మనాభం గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరు కూడా త్రికరణ శుద్ధిగా పనిచేయాలని పేరు పేరున పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా. ఏదైతే మొన్న సిద్ధం సభ కూడా మన పిఠాపురంలో పెట్టాలనుకున్నా, కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పిఠాపురానికి ప్రత్యేక మీటింగ్ వస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. త్వరలో ఆ మీటింగ్ కూడా జరగబోతా ఉంది. ఆ మీటింగ్ కి మీరందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా వచ్చి ఆ మీటింగ్ ని సక్సెస్ చేస్తారనే పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. అలాగే మీ అందరికీ కూడా చిన్న విషయాలు, రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూశారు. అతి చిన్న వయసులో ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఎన్టీ రామారావు గారికి ఎన్నుపోటు పిడిచి ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం చేస్తే ఆయన వచ్చిన వెంటనే మళ్ళా ప్రవేశపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎన్నో మోసపూరిత మాటలతోటి మళ్ళా ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఈ ముఖ్యమంత్రి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఆ రోజు నేను బీజేపీ శాసనసభ్యుడిగా నెగ్గినా కూడా, ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ నియోజకవర్గంలో ఉన్న రోడ్లన్నింటినీ కూడా వేయించినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను రాజశేఖర రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి అంకితమైన ఈ జీవితం నాది చివరంట జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటుంది. అందులో ఎటువంటి ఎన్ని ఎన్ని రకాలుగా.
తప్పనిసరిగా ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సిన నియోజకవర్గం ఇది. పోర్టులు ఉన్నాయి, హార్బర్లు ఉన్నాయి, ఎస్ఈజెడ్ ఉంది, కాలేజీలు ఇంకా పెరగాల్సినవి ఉన్నాయి, అన్ని రకాలుగా చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి మీరందరూ ధీమాగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి. వైసీపీ కార్యకర్తలు ఒక్కసారి ఉవ్వెత్తున లెగిస్తే వేలకు లక్షల ఓట్లు పడకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తున్నామని చెప్పి. మన జగన్మోహన్ రెడ్డి గారితో అంత సపోర్ట్ చేసుకుని ఆయన ముందే మనం అనౌన్స్ చేయడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గానికి ఏమున్నా నేనున్నాను అమ్మతో పాటు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంత హామీ మనకి ఇచ్చిన తర్వాత మరి దొరబాబు గారు, అదేవిధంగా గౌరవ పద్మనాభం గారు మనకి ఎంత సపోర్ట్ చేస్తున్న తర్వాత మనం చేయాల్సింది ముందుకు వెళ్ళడమే, ముందుకు అందరినీ అడగడమే, ఓటర్ని కన్విన్స్ చేసుకుని ఓటింగ్ తీసుకొచ్చి వేయించుకోవడమే. ఇదొక్కటే మన మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా చిత్తశుద్ధితో చేయాలని మీకెప్పుడు కూడా ఈ నియోజకవర్గ ఈ 10 రోజులు మనం కష్టపడి ఇవన్నీ కూడా వైసీపీ మాత్రమే అని చెప్పి నాకు పూర్తి సహకారం. కాబట్టి మీ సహకారాన్ని కోరుతున్నాను. పద్మనాభ గారు మాట ఇచ్చినట్టుగా మీరు ఈ 10 రోజులు కష్టపడండి.